అద్భుతంగా ఉంది ఈ బంగాళదుంప పిడుపు అని అంటారండి. దీనిని తిన్న తర్వాత ఎవరైనా సరే అంత టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బంగాళదుంపలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్ అయితే వేయించుకోండి. రెండు విజిల్ సరిపోతాయండి. ముక్కంతా కూడా మెత్తగా అయిపోతుంది ముక్కలు చేసుకోవడం వల్ల. తర్వాత బంగాళదుంప తొక్కంతా కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆ పాన్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో ప పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా రోస్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళదుంప, ఆ బంగాళదుంపది అంతా కూడా ఇందులో వేసుకొని నూనె అంతా కూడా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయిన బంగాళదుంప కాబట్టి పది నిమిషాలు అయితే సరిపోతుందండి. ఆయిల్లో అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, చాలా స్పైసీగా అయితే ఉంటుంది. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe my channel. ఇలాంటి మంచి మంచి వంటలు మీకైతే చేసి చూపిస్తాను. Please subscribe.